కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్‌ప్లాజా దగ్గర దారుణం జరిగింది. నూతన సంవత్సర వేళ వాహన తనిఖీలు చేస్తుండగా కారు ఇద్దరు కానిస్టేబుళ్లపై దూసుకుపోయింది. ప్రస్తుతం వారు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో జాతీయ రహదారిపై టోల్‌ప్లాజా వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టారు. అర్ధరాత్రి వేళ విశాఖ వైపు నుంచి రాజమహేంద్రవరం వైపు వెళ్తున్న కారుని పోలీసులు ఆపారు. రోడ్డు పక్కకి ఆపుతున్నట్టు నటించిన డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు నడిపాడు. అప్పటికే ఆ వాహనం ముందు నిల్చున్న కిర్లంపూడి స్టేషన్ కానిస్టేబుల్ లోవరాజుతో పాటు మరో కానిస్టేబుల్ పైకి కారెక్కింది. లోవరాజు అపస్మారక స్థితికి చేరుకోగా ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్ కి గాయాలయ్యాయి. కారుని రాజానగరం సమీపంలోని కెనాల్ రోడ్డులో డ్రైవర్ వదిలి పారారయ్యాడు. వారిని పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఆ కారులో గంజాయి ఉన్నట్టు సమాచారం. పోలీసులు పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, కారు బీభత్సానికి సంబంధించి చూస్తున్నాము, ఇద్దరు కానిస్టేబుల్ కూడా గాయపడ్డారు ఈ ఘటనలో. మరి వారిపై ఎటువంటి యాక్షన్స్ ఉండబోతున్నాయి?
ధనలక్ష్మి, కాకినాడ జిల్లా జగ్గంపేట కిష్టవరం టోల్గేట్ వద్ద అయితే కారు బీభత్సాన్ని సృష్టించింది. 31 డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి సమయంలో తనిఖీలు నిర్వహించిన పోలీసులకు కారు ఆపుతుండగా ఒక్కసారిగా, అంటే వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న కారు ఒక్కసారిగా ఇద్దరు కానిస్టేబుల్ పై నుంచి కూడా దూసుకు వెళ్లిపోయిన ఘటన అయితే చోటు చేసుకుంది. లావరాజు అనే కానిస్టేబుల్ అయితే తీవ్ర గాయాలు కాగా మరో కానిస్టేబుల్ కూడా స్వల్ప గాయాలతో బయటపడిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే సినీ ఫక్కీ రూపంలో ఆ కారును కూడా 4 బృందాలు అయితే మాత్రం వెంబడించిన పరిస్థితి కూడా నెలకొందని చెప్పాలి. అయితే దానికి సంబంధించి ప్రస్తుతం చూసుకుంటే కనుక ఒక కెనాల్ రోడ్లోకి కారును తిప్పి అక్కడ కారు వదిలేసి నిందితులు అయితే మాత్రం పరారయ్యారు. దానికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో తనిఖీలు కూడా చేపట్టి వాళ్ళని నిందితులను పట్టుకునే ప్రయత్నాలు అయితే మాత్రం జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయానికి సంబంధించి అయితే ఆ కారులో గంజాయి ఉందనే అనుమానంతో డ్రైవర్ ఈ విధంగా బీభత్సాన్ని సృష్టించి పారిపోయే ప్రయత్నం చేశారని చెప్పి పోలీసులు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే కారు రిజిస్ట్రేషన్ ఆధారంగా కారు ద్వారా విచారణ అయితే మాత్రం చేపట్టారు. వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాన్ని అంతటినీ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంచే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
సతీష్, ఉత్తరప్రదేశ్ కి సంబంధించిన కారుగా తెలుస్తోంది.
అయితే
మరి వాళ్ళు ఆ నిందితులు అక్కడికి సంబంధించిన వాళ్ళ లేదంటే కాకినాడకి సంబంధించిన వాళ్ళ, వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు? ఇటువంటి డీటెయిల్స్ ఏమన్నా తెలిసినాయా ఇప్పటి వరకు?
ప్రస్తుతానికి అయితే మాత్రం ఆ కారు అయితే మాత్రం ఉత్తరప్రదేశ్ కు చెందినట్లయితే మాత్రం రిజిస్ట్రేషన్ అయితే ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇటు వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఉండడంతో దానికి సంబంధించి అంటే ఆ కారు విషయంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే పోలీసులు ప్రారంభించారని చెప్పాలి. ఆ దర్యాప్తులో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు అయితే కొంత సమాచారం అయితే మాత్రం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ అయితే పోలీసులు చేపట్టారు. ఇద్దరు కానిస్టేబుల్కి అయితే గాయాలైనాయి. ఒక కానిస్టేబుల్ కి అయితే తీవ్ర గాయాలయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరో కానిస్టేబుల్ కి అయితే స్వల్ప గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. అయితే కారులో కూడా గంజాయి ఉందా లేదా అనే అంశంపై ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎటువంటి క్లారిటీ అయితే మాత్రం ఇవ్వలేదు. అయితే దీనిపై దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అయితే మాత్రం తెలుస్తుంది. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ విషయం అయితే మాత్రం బయటకు వచ్చింది. అయితే పోలీసులు కూడా ఏ విషయాన్ని చెప్పడానికి అయితే మాత్రం నిరాకరిస్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. Dhanalakshmi.
Okay, thank you Satish. Kakinada జిల్లా కృష్ణవరం టోల్‌ప్లాజా దగ్గర దారుణం జరిగింది. నూతన సంవత్సర వేళ వాహన తనిఖీలు చేస్తుండగా కారు ఇద్దరు కానిస్టేబుళ్లపై దూసుకుపోయింది. ప్రస్తుతం వారు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో జాతీయ రహదారిపై టోల్‌ప్లాజా వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టారు. అర్ధరాత్రి వేళ విశాఖ వైపు నుంచి రాజమహేంద్రవరం వైపు వెళ్తున్న కారుని పోలీసులు ఆపారు. రోడ్డు పక్కకి ఆపుతున్నట్టు నటించిన డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు నడిపాడు. అప్పటికే ఆ వాహనం ముందు నిల్చున్న కిర్లంపూడి స్టేషన్ కానిస్టేబుల్ లోవరాజుతో పాటు మరో కానిస్టేబుల్ పైకి కారెక్కింది. లోవరాజు అపస్మారక స్థితికి చేరుకోగా ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్ కి గాయాలయ్యాయి. కారుని రాజానగరం సమీపంలోని కెనాల్ రోడ్డులో డ్రైవర్ వదిలి పారారయ్యాడు. వారిని పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఆ కారులో గంజాయి ఉన్నట్టు సమాచారం. పోలీసులు పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, కారు బీభత్సానికి సంబంధించి చూస్తున్నాము, ఇద్దరు కానిస్టేబుల్ కూడా గాయపడ్డారు ఈ ఘటనలో. మరి వారిపై ఎటువంటి యాక్షన్స్ ఉండబోతున్నాయి?
ధనలక్ష్మి, కాకినాడ జిల్లా జగ్గంపేట కిష్టవరం టోల్గేట్ వద్ద అయితే కారు బీభత్సాన్ని సృష్టించింది. 31 డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి సమయంలో తనిఖీలు నిర్వహించిన పోలీసులకు కారు ఆపుతుండగా ఒక్కసారిగా, అంటే వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న కారు ఒక్కసారిగా ఇద్దరు కానిస్టేబుల్ పై నుంచి కూడా దూసుకు వెళ్లిపోయిన ఘటన అయితే చోటు చేసుకుంది. లోవరాజు అనే కానిస్టేబుల్ అయితే తీవ్ర గాయాలు కాగా మరో కానిస్టేబుల్ కూడా స్వల్ప గాయాలతో బయటపడిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే సినీ ఫక్కీ రూపంలో ఆ కారును కూడా 4 బృందాలు అయితే మాత్రం వెంబడించిన పరిస్థితి కూడా నెలకొందని చెప్పాలి. అయితే దానికి సంబంధించి ప్రస్తుతం చూసుకుంటే కనుక ఒక కెనాల్ రోడ్లోకి కారును తిప్పి అక్కడ కారు వదిలేసి నిందితులు అయితే మాత్రం పరారయ్యారు. దానికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో తనిఖీలు కూడా చేపట్టి వాళ్ళని నిందితులను పట్టుకునే ప్రయత్నాలు అయితే మాత్రం జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయానికి సంబంధించి అయితే ఆ కారులో గంజాయి ఉందనే అనుమానంతో డ్రైవర్ ఈ విధంగా బీభత్సాన్ని సృష్టించి పారిపోయే ప్రయత్నం చేశారని చెప్పి పోలీసులు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే కారు రిజిస్ట్రేషన్ ఆధారంగా కారు ద్వారా విచారణ అయితే మాత్రం చేపట్టారు. వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాన్ని అంతటినీ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంచే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
సతీష్, ఉత్తరప్రదేశ్ కి సంబంధించిన కారుగా తెలుస్తోంది.
అయితే
మరి వాళ్ళు ఆ నిందితులు అక్కడికి సంబంధించిన వాళ్ళ లేదంటే కాకినాడకి సంబంధించిన వాళ్ళ, వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు? ఇటువంటి డీటెయిల్స్ ఏమన్నా తెలిసినాయా ఇప్పటి వరకు?
ప్రస్తుతానికి అయితే మాత్రం ఆ కారు అయితే మాత్రం ఉత్తరప్రదేశ్ కు చెందినట్లయితే మాత్రం రిజిస్ట్రేషన్ అయితే ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇటు వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్ రిజిస్ట్రేషన్ ఉండడంతో దానికి సంబంధించి అంటే ఆ కారు విషయంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే పోలీసులు ప్రారంభించారని చెప్పాలి. ఆ దర్యాప్తులో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు అయితే కొంత సమాచారం అయితే మాత్రం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ అయితే పోలీసులు చేపట్టారు. ఇద్దరు కానిస్టేబుల్ అయితే గాయాలైనాయి. ఒక కానిస్టేబుల్ కి అయితే తీవ్ర గాయాలయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరో కానిస్టేబుల్ కి అయితే స్వల్ప గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. అయితే కారులో కూడా గంజాయి ఉందా లేదా అనే అంశంపై ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎటువంటి క్లారిటీ అయితే మాత్రం ఇవ్వలేదు. అయితే దీనిపై దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అయితే మాత్రం తెలుస్తుంది. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ విషయం అయితే మాత్రం బయటకు వచ్చింది. అయితే పోలీసులు కూడా ఏ విషయాన్ని చెప్పడానికి అయితే మాత్రం నిరాకరిస్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. Dhanalakshmi.
Okay, thank you Satish.
కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్‌ప్లాజా దగ్గర దారుణం జరిగింది. నూతన సంవత్సర వేళ వాహన తనిఖీలు చేస్తుండగా కారు ఇద్దరు కానిస్టేబుళ్లపై దూసుకుపోయింది. ప్రస్తుతం వారు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో జాతీయ రహదారిపై టోల్‌ప్లాజా వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టారు. అర్ధరాత్రి వేళ విశాఖ వైపు నుంచి రాజమహేంద్రవరం వైపు వెళ్తున్న కారుని పోలీసులు ఆపారు. రోడ్డు పక్కకి ఆపుతున్నట్టు నటించిన డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు నడిపాడు. అప్పటికే ఆ వాహనం ముందు నిల్చున్న కిర్లంపూడి స్టేషన్ కానిస్టేబుల్ లోవరాజుతో పాటు మరో కానిస్టేబుల్ పైకి కారెక్కింది. లోవరాజు అపస్మారక స్థితికి చేరుకోగా ఆసుపత్రికి తరలించారు. మరో కానిస్టేబుల్ కి గాయాలయ్యాయి. కారుని రాజానగరం సమీపంలోని కెనాల్ రోడ్డులో డ్రైవర్ వదిలి పరారయ్యాడు. వారిని పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పట్టుకున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ కి చెందిన ఆ కారులో గంజాయి ఉన్నట్టు సమాచారం. పోలీసులు పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, కారు బీభత్సానికి సంబంధించి చూస్తున్నాము, ఇద్దరు కానిస్టేబుల్ కూడా గాయపడ్డారు ఈ ఘటనలో. మరి వారిపై ఎటువంటి యాక్షన్స్ ఉండబోతున్నాయి?
ధనలక్ష్మి, కాకినాడ జిల్లా జగ్గంపేట కిష్టవరం టోల్గేట్ వద్ద అయితే కారు బీభత్సాన్ని సృష్టించింది. 31 డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి సమయంలో తనిఖీలు నిర్వహించిన పోలీసులకు కారు ఆపుతుండగా ఒక్కసారిగా అంటే వైజాగ్ నుంచి